Welcome to my channel అండి, పద్మజ
తీసేసుకుంటా పక్కకు పోసుకొని.
తీయడానికి ఉండవా చూడటానికి?
పసుపులేటి. నేను ఈరోజు పట్టీలు, కాలికి పట్టీలు
నెంబర్ చెప్పండి.
తీసి చూడటానికి కనపడతలేదు.
అన్నట్లండి. ఇదిగోండి, ఇవి కొత్త మోడల్.
తీసి బాక్స్లో
రావాలి.
యాభై ఆరు నిమిషాలు రికార్డింగ్ అయిద్దాం పక్కన ఇచ్చాడు మరి.
తీ ఇది
ఇస్తా ఇస్తా తీసుకున్నా.
ఇదిగోండి పట్టీలు. ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇదిగో ఇది కొత్త మోడల్, చాలా బాగున్నాయండి. అల్లికలాగా వస్తుంది, కింద ఏమో మొవ్వలు ఇచ్చారు, పైన ఏమో రాళ్ళు పెట్టారండి. Colours pink, white, green, pink green రాళ్ళండి.
ఇంకోటి ఇంకేం చేద్దాం మేడం?
ఇవి కొత్త మోడల్, చాలా బాగా చూపించింది.
ఒకటేనా? ఇంకేం
ఇది అయిపోగానే
నేను చెప్తే పైన తెప్పించేస్తాను. పైన
ఇదిగోనండి,
కావాల్సిన
ముడుగులు ఇంకా లేవా ఏమి?
అవే అయ్యే అయ్యే
ఈ మోడల్ ఒక రకం అండి. ఇదిగో ఇంకొక మోడల్ అండి.
ఏదో చూస్తాను. ఒకసారి చూడాలి, ఎప్పుడు ఓపెన్ అప్పుడు చూద్దాం ఒకసారి.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఇదిగోండి బ్యాంగిల్స్ నలభై రెండు గ్రాములండి, నలభై రెండు గ్రాములు.
సరే సరే.
ఇదిగోనండి నలభై రెండు గ్రాములు. చాలా బాగున్నాయండి, లైట్ వెయిటే కానీ బాగున్నాయి. నాలుగు ఫోర్ బ్యాంగిల్స్ అంటే బాగుంటాయి కదా. ఇదిగోనండి చూపించు. ఇది ఎన్ని గ్రాములు? ఇది ఎన్ని గ్రాములు?
ట్వంటీ గ్రామ్స్ రెండు,
ట్వంటీనా?
నాలుగైతే రెండు అమ్మేసి.
ఇదిగోండి, ఇవి ట్వంటీ గ్రామ్స్ అండి. ఈ మోడల్ కూడా బాగుంది చూడండి, చాలా బాగున్నాయి మోడల్స్. ఇదిగోండి ట్వంటీ గ్రామ్స్ ఇవి. తర్వాత ఇంకొక మోడల్ అండి, ఇది ఇంకొక మోడల్ టూ పాయింట్ సెవెనా ఇది? ఇక్కడ ఉంది twenty సైజు.
two point seven size అది.
ఇది ట్వంటీ టూ అండి.
Ten and half ten and half అదే లెవెన్ లెవెన్.
ఇదిగోండి ఇవి టూ బ్యాంగిల్స్, ఇవి కూడా బాగున్నాయండి. ఇగో ఇవి ఇవి నలభై రెండు అండి, నలభై రెండు. ఈ బ్యాంగిల్స్ కూడా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. తర్వాత ఇదిగోనండి, ఇది ఇది ఇప్పుడు ఇది పాత మోడలేనండి. ఇదివరకు ఇట్లాంటి మోడల్ పెద్దవాళ్ళు ఎక్కువ వేసుకునేవాళ్ళండి. ఇది పెద్దవాళ్ళు ఎక్కువగా వేసుకునేవాళ్ళు.
ఇది ఎయిటీ ఫైవ్ అది సపరేట్ కలిపి రెండింటిలో గొప్ప
ఇవి కూడా ఫార్టీ టూ గ్రామ్స్ అండి. ఇదిగో ఇది ఇదివరకు పెద్దవాళ్ళు అంత దబ్బగా కావాలనే వాళ్ళు దబ్బగా ఉంటుంది అన్నట్లు ఇవి. ఇదిగోనండి
ఆ నెక్లెస్
యాభై నాలుగు ఒక పది గ్రాముల నల్ల పూసలు అరవై నాలుగు అరవై ఏడు అంటే అరవై ఐదు గ్రాములు ఐదు.
ఇదేనండి, ఇదే బ్యాంగిల్స్, ఇదేనండి బ్యాంగిల్స్.
ముందు ఇచ్చాను యాభై నాలుగు ఇస్తాను, ముప్పై రెండు ఇస్తాను.
కావాలనుకుంటే శంకర్ విలాస్ పక్కన
ఇవాళ ఇది వాళ్ళకి పేమెంట్ ఇది రేపు అన్న కూడా అది ఇస్తాను.
మీనాక్షి జ్యువెలర్స్. నేను మళ్ళా నన్ను అడుగుతున్నారు కామెంట్లో, మీనాక్షి జ్యువెలర్స్ అండి, నెయ్యి కొట్టు పక్క సందండి. వస్తే అక్కడ మనకి అనుకువగానే ఇస్తారు. కాబట్టి ఇవి చూడండి, ఇదిగోనండి, ఇదేనండి. నమస్తే అండి. నా ఛానల్ చూస్తున్నారా? చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నమస్తే. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.